ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు ఫ్యామిలీ రచ్చ రోజు రోజుకి ముదురుతోంది. ఈరోజు మరోసారి యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. యూనివర్సిటీ వద్దకు వెళ్లేందుకు manchu manoj యత్నించగా ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. తన తాత నానమ్మ సమాధులను చూసేందుకు తనకు ఎవరి అనుమతి కావాలంటూ మనోజ్ ప్రశ్నించారు. కోర్టు ఆర్డర్ నేపథ్యంలో యూనివర్సిటీ లోపలకు అనుమతి లేదని పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో మోహన్ బాబు బౌన్సర్లతో మనోజ్ బౌన్సర్లు గొడవ పడ్డారు. ఇరు వర్గాల బౌన్సర్లు ఒకరినొకరు కొట్టుకున్నారు, రాళ్లు రువ్వుకున్నారు. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. తనకు గొడవ చేసే ఉద్దేశం లేదని, అనవసరంగా ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని మనోజ్ ప్రశ్నించారు. లోపలకు పంపిస్తే సమాధులకు దండం పెట్టుకొని వచ్చేస్తానని చెప్పారు.
సో మా తాత నానమ్మ సమాధికి కూడా వెళ్ళకూడదా? నా తాత నాయనమ్మ సమాధికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి సార్? మా తాత నానమ్మ సమాధికి వెళ్ళేదానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి నేను? మా తాత నానమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేదానికి నేను ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా?
సార్ వాళ్ళు కోర్టు ఆర్డర్ తీసుకున్నారు, మీరు కోర్టు తీసుకొస్తే పోండి సార్.
ఏది కోర్టు ఆర్డర్ ఏది
వాళ్ళు అవును సార్, వాళ్ళు మీరు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నారు సార్, మీరు ఇంజక్షన్ సార్ మీరు రాలేదంటే మాకు సంబంధం లేదు సార్.
నాకు రాలేదు సార్, సర్టిఫికేట్ కాపీ రాలేదు.
అది మేమైతే చూపించాం సార్, మీకు మేమైతే మీకు చూపించాం సార్, మేము చూపించాం సార్, మేమైతే మీకు చూపించాము
ఓకే సార్, మీరు ఇచ్చారు సార్, ఉంది అది. దాంట్లో మా తాత నాన్నమ్మ సమాధికి వెళ్ళకూడదని లేదు కదా, అది ట్రస్ట్లో లేదు సార్.
సార్. ప్రిన్సెస్ సార్, ప్రిన్సెస్ లేకే అని తెచ్చారు సార్ వాళ్ళు.
అది అది సపరేట్గా ఉంది. నేను చెప్పే సమాధి అక్కడ ఉంది, మీకు తెలుసా ఎక్కడుందో?
తెలియదు సార్
ఆ ప్రిమిసెస్ అటుపక్క ఉంది, అక్కడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టారు అక్కడే సార్, మా డైరీ ఫామ్ దగ్గర.
ఎక్కడ సార్.
వస్తారా? నా తాత నాన్నమ్మ సమాధికి మీరు తీసుకెళ్ళండి, నేను దండం పెట్టుకుని నా ఊ హైదరాబాద్కి వెళ్ళిపోతాను నేను.
ఉద్రిక్తతల మధ్యే పోలీసులు మనోజ్ను, ఆయన భార్య మౌనికను లోపలకు పంపించారు. సమాధులకు దండం పెట్టుకున్న మనోజ్ దంపతులు యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చేశారు.
ఎస్ఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ప్రొటెక్షన్తో నేను లోపలికి వెళ్ళి మా తాత నాన్నమ్మల సమాధికి దండం పెట్టుకొని, మా అన్న ప్రసాద్ మంచు సమాధికి దండం పెట్టుకొని కొంచెంసేపు కూర్చొని మనసులో ఉండేది మనసులో వాళ్ళని ప్రార్థించుకొని, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలియట్లేదు, ఆ సాయిబాబా మీద ఒట్టుగా జరగకూడదు, దీనికి ఎందుకని నాకు పరిష్కారం తెలిస్తే బాగుంటుంది అని తెలుసుకుంటాను. తెలుసుకునేంత వరకు ఆగను, ఎందుకు ఇదంతా అనేది. అండ్ జస్ట్ ఒక స్టూడెంట్స్ కోసం అండ్ ఇక్కడున్న లోకల్ ప్రజల కోసం, ఈ ప్రైవేట్ హాస్టల్స్ మీద జరిగే అన్యాయాలు వీటిల్ని నేను క్వశ్చన్ చేశాను, మెసేజ్ చేశాను. దానికి ఈరోజు నన్ను హైదరాబాద్ ఇంట్లో రానియకుండా ప్రయత్నించడం నా పిల్లలు ఉండంగా. అలాగే నా మా అమ్మగారి బర్త్డే రోజున వచ్చి ఆ చక్కెర పోయడం, మళ్ళీ నేను ఊర్లో ఆలగడ్డకి వెళ్ళిన వెంటనే మా అమ్మని బ్రెయిన్ వాష్ చేసి ఇక్కడ సైన్ పెట్టమని, ఆవిడకి ఏం తెలుస్తుంది, సైన్ టైప్ చేసుకుని సైన్ చేయమంటే చేస్తారు ఆవిడ పాపం. అలా చేయడం ఇలాగ వరుసగా చేసుకుంటూ వచ్చి ఇది ఎంతవరకు దిగజారిందంటే రెండు రోజుల నుంచి ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళు కష్టపడితేనే డబ్బు వస్తుంది ఎవరికైనా, వాళ్ళందరూ అభిమానంతో అంత ఖర్చు పెట్టుకొని ఇక్కడ మా ఫొటోసు, మా లోకల్ లీడర్స్ ఫొటోసు అందరిది పెట్టుకొని welcome స్వాగతం చెప్తూ విషెస్ చెప్తుంటే వాళ్ళందరిది ఫస్ట్ రోజు రాత్రి పన్నెండో తారీఖు పదమూడో రోజు రాత్రి పొద్దున్న చెప్పారు, అన్న ఇలా జరుగుతున్నానంటే సరేరా గొడవ పెట్టుకోకండి, మన ఊరే కదా, పండగ పూటరా, అందరూ సంతోషంగా ఉండండి అన్నాను. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి మేము వస్తున్నామని తెలియగానే మళ్ళీ హోర్డింగ్లు వేశారు. మళ్ళీ ఈరోజు పొద్దున్న ఒక ట్రాక్టర్ పెట్టుకొని నాకు వీడియోలు చూపించారు, షాక్ అయ్యా నేను. ఒక ట్రస్ట్ ట్రాక్టర్ వెళ్తుంది, దాంట్లో నలభై మంది వాళ్ళు ఏడాది ఢిల్లీ నుంచో ఏడాది నుంచో తీసుకొచ్చినారు. ఒక్కొక్కడు ఉన్నారు అలాగా, కాకపోతే చూడంగానే భలే పరిగెత్తినారు. ఎందుకు ఢిల్లీ నుంచి అంత బాడీలు వేసుకొచ్చారో, నన్ను చూడంగానే ఎందుకు అలా పారిపోయారో అర్థం కాలేదు. కాకపోతే నేను ఏ గొడవకు రాలేదు. ఆ రోడ్ల మీద చూస్తే మీరు పోలీసు లాఠీల్ని రౌడీలు పట్టుకొని తిరుగుతున్నారు. కోర్టు ఆర్డర్ వచ్చింది బౌన్సర్స్ ఉండకూడదని చెప్పి. యా క్యాంపస్ సెక్యూరిటీ ఉంటే ఓకే, క్యాంపస్లో ఆర్మీ ఆఫీసర్స్ ఉన్నారు.